ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ అభిప్రాయం చెప్తారా?
ఇప్పుడున్న ప్రభుత్వం బాగానే చేస్తుందని అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా ఉందంటారా?
తేడా ఉంది, ఇప్పుడే బాగుంది.
హ్మ్. ఏ విధంగా? మీరు పొందిన పథకాలు ఏమైనా చెప్తారా?
మేము పొందిన పథకాలు ఇవే, పింఛను ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు, పొద్దున్నే తీసుకొస్తారు, ఇస్తారు.
హ్మ్. హ్మ్. వాలంటీర్ల మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
వాలంటీర్లు బాగానే చేస్తున్నారు.
హ్మ్.
పొద్దున్న చీరతోటి తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు. ఏదైనా బియ్యం అన్నీ బాగానే ఇస్తున్నారు.
ఆహ్, ఇప్పుడు ఇక్కడ గెలిచింది గద్దె రామ్మోహన్ రావు గారు టీడీపీ నుంచి. ఆయన ఎప్పుడైనా వచ్చి మీ సమస్యలు తెలుసుకున్నారా?
గద్దె మోహన్ రావు ఎప్పుడు వచ్చి మమ్మల్ని ఏమీ అడగలేదండి.
DEVINENI AVINASH గారి గురించి మీ అభిప్రాయం?
అభిప్రాయం ఏముంది, అప్పుడప్పుడు వచ్చి పలకరిస్తూ ఉండేవాడు, వెళ్తూ ఉన్నాడు.
హ్మ్. ఇప్పుడు ఇక్కడ వాటర్ రాకుండా గోడ కట్టారు కదా! దాని గురించి మీరేమనుకుంటున్నారు?
ఏమనుకుంటున్నాం, బాగుంది, నీళ్ళు రాకుండా మేము సామాను తీసుకొని పరుగులు ఎత్తుకుంటా సౌకర్యంగా ఉందని అనుకుంటున్నాం.
మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారమ్మా ఈసారి?
ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని అనుకుంటున్నాం. అభిలాష్ గారు
హ్మ్. అవినాష్ గారిని ఎందుకు అనుకుంటున్నారు?
బాగా చేస్తారు కాబట్టి అనుకుంటున్నాం.